తాళ్లరేవు మండలం ఇంజరం రుక్మిణి సత్యభామ సమేత విజయ్ గోపాలస్వామి ఆలయం ప్రాంగణంలో శ్రీ వేదశాస్త్ర పండిత సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్ష సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ఆస్థాన వేద పండితులు బ్రహ్మశ్రీ ఈమని వెంకట రామచంద్ర సోమయాజి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమాన్ని శాశ్వత ఆర్ష సేవా సమితి సేవకులు ఓలేటి వెంకట రమణమూర్తి నిర్వహించారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి చతుర్వేద పండితులు సుమారు 100 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పారాయణం చేసి ఘనస్వస్తి పలికారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న 100 మంది చతుర్వేద పండితులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఆర్ష సేవా సమితికి నూతన అధ్యక్షులుగా తాతపూడి వెంకట పట్టాభి రామకృష్ణమూర్తిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆర్ష సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు తాతపూడి రామకృష్ణ అవధానులు స్వర్గస్థులైన కారణంగా నూతన వధూవరులను నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ష సేవా సమితి సభ్యులు, కృష్ణావధానులు, శిష్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయే నమః. శ్రీమాత్రే నమః. వేదమాత్రే నమః. ఈరోజు
గణపతి గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. వేదపురుషాయ నమః. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఇంజరం గ్రామంలో బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి తాతపూడి రామకృష్ణావధానుల గారి యొక్క సంకల్పంతో ప్రారంభించబడినటువంటి వేదసభ ఆర్ష సేవా సమితి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సభ అద్భుతంగా జరిగింది. 4 వేదాలకి సంబంధించినటువంటి 5 శాఖల పండితులు కూడా రాష్ట్ర వ్యాప్తం నుంచి ఇక్కడికి విచ్చేశారు. స్వామివారి సన్నిధానంలో మధ్యాహ్నం 3 గంటలకు ఆరంభించబడింది ఈ సభ. లోక కళ్యాణం కోసమని వారు ఆనాడు ఋషిపంచమి నాడు చేయాలని ఆరంభించారు. ఋషిపంచమి అంటే మహర్షులు మనకి అందించినటువంటి వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా గౌరవించుకోవడం కోసం అన్నట్లుగా ఈ యొక్క సభని ఋషిపంచమి నాడు ఆరంభించారు. ఋషిపంచమి అంటే వ్రతం చేస్తారు. ఋషిపంచమి వ్రతం అని చెప్పేసి సప్తఋషులు కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠశ్చ సప్తయతే ఋషయస్తథాని 7 ఋషులు ఉన్నారు మనకి. వారు కాకుండా ఇతరమైనటువంటి ఋషులు చాలామంది ఉన్నారు. దేవ ఋషులు, బ్రహ్మ ఋషులు, ఇట్లా ఋషి సంప్రదాయం ఉన్నది. మన భారతదేశంలో ఇవాటికి మనం చూసేటువంటి సమస్తమైనటువంటి వేదములు, సారమైనటువంటి పురాణములు కానీ ఇతిహాసములు కానీ ఇవన్నీ కూడా ఋషుల యొక్క అనుగ్రహంతో వచ్చినటువంటివి. కాబట్టి ఈ ఋషిపంచమి రోజున వేద పండితుల్ని మహర్షులు తుల్యంగా భావించి వారందరినీ కూడా సేవించడం, వారిని గౌరవించడం, ఆ వేదాలన్నీ కూడా లోక కళ్యాణం కోసం ఇవన్నీ పారాయణలు చేయించడం అనేటువంటి సంప్రదాయంగా వారు ఆరంభించారు. ఇవాళ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుగుతోంది ఇంజరం గ్రామంలో. అదే వారి యొక్క ఆ ఆర్ష సంప్రదాయాన్ని పరిపాలిస్తూ వారి యొక్క కుటుంబీకులు, అలాగనే వారి శిష్య ప్రశిష్యులు అందరూ కూడా పెద్దలు ఈ సభని చక్కగా నిర్వహించారు. కాబట్టి అందరూ కూడా ఇలాంటి సభలు ప్రతి గ్రామంలోనూ కూడా జరిపించి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాన్ని అంతని కూడా సస్యశ్యామలంగా, ఎందుకంటే వేదములు లోక కళ్యాణకారకములు కాబట్టి వేదా కళ్యాణకారకాహ అంటారు. వేదములు లోక కళ్యాణాన్ని చెబుతూ ఉంటాయి కాబట్టి సమస్తమైనటువంటి జీవకోటిని సకాలంలో వర్ష సమృద్ధిని, అలాగనే ఈ భారతదేశం అంతా కూడా ధర్మ సమృద్ధి కలగాలి అనేటువంటిది సంకల్పంతో ఈ వేదాలన్నీ కూడా పారాయణలు చేస్తారను. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రారంభించి మీ మీ గ్రామాల్లో అందరూ కూడా వేద పురుష అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. శుభం భూయాత్.
ఇవాళ నూతన అధ్యక్షుని చేసామండి. అలాగే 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 అలాగే.
కాసు కాసు కాసు, అలా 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 పట్టుకో.
మీరు ఎలా వచ్చేయండి గురువు గారు?
అలా ఉండండి, దగ్గర.
ఇదే ఫోటో వస్తుంది.
బ్రహ్మశ్రీ వేదమూర్తులు తాతపూడి రామకృష్ణ.
వేదమూర్తులు తాతపూడి రామకృష్ణావధానులు గారు మా తండ్రి గారు ఏప్రిల్ 2024 సంవత్సరంలో ఆ కాలం చెందడం జరిగింది. సహజ మరణం చెందడం జరిగింది. ఆయన సుమారు 40-50 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ ఆర్ష సేవా సమితి అనే ఒక వ్యవస్థను స్థాపించి ఇంజరం గ్రామంలో ఆయన పనిచేసి కృపేశ్వర స్వామి దేవస్థానంలో సరస్వతి గాన సభ, సరస్వతి అంటే దసరా నవరాత్రులు చేయడం, వినాయక చవితులు చేయడం, వాల్మీకి రామాయణం 24,000 శ్లోకాలు కూడా పురాణం చెప్పడం, అక్కడ ఈ శ్రీ రామ పంచాయతీ మందిరం స్థాపించడం, ఇవన్నీ కూడా జరిగింది. వారి ఆధ్వర్యంలో జరిగి ఆర్ష సేవా సమితి వారి అధ్యక్షులుగా ఉండేవారు. ఆ తర్వాత ఈ వేద సభ అనే నిర్వహణ ఋషి పంచమి అనే రోజున ఈ రోజున జరుపుతునేవారు. కాబట్టి మేము దాన్ని కంటిన్యూషన్గా ఇలాగే మేము జరుపుతున్నాము. ఈ రోజుని సుమారు 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక 70-80 మంది వేద పండితులని సత్కరించుకున్నాము. ఈ వేద పండితులు అంటే ఘనపాటీలని, అధ్యక్షులని, క్రమపాఠులని, స్మార్తులని రకరకాలు ఉంటారు. దానికి వాళ్ళకు ఉండి గ్రేడ్ విధానంగా 4,000, 3,000, 2,000 అలా మేము ఖర్చు పెట్టి 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టాం. ఓలేటి వెంకటరమణమూర్తి గారు గురువు గారికి చాలా ఒక బీఈడి మాస్టర్ అండి, బీఎస్సీ బీఈడి కోలంక హై స్కూల్లో పనిచేసి రిటైర్ అయిన వారు. వారి వయసు కూడా 83 సంవత్సరాలు. ఆయన కూడా చక్కగా గురువుగారికి కూడా హనుమంతుల్లాగా ఉంటూ ఏం చెప్తే చేసి ఒక రూపాయి కూడా ఇది ఇంకొకరికి చెందకుండా ఉండేలా చేసి జాగ్రత్తగా చేసి దాన్ని ఆయన సవ్యంగా ఖర్చు పెట్టేవారు. ఆయన అకౌంట్స్ అన్నీ ఆయన చూసేవారు. కానీ ఆయనకు కూడా ఓపిక లేని కారణం చేత నన్ను అర్హత లేకపోయినా సరే అర్హుడిగా నియమించారు ఇక్కడ ఈ అధ్యక్ష స్థానాన్ని. దీన్ని ఈ ఏడాది నుంచి నేను నాకు ఎంత శ్రమ ఉన్నా సరే కష్టపడి దీన్ని పునరుద్ధరించడానికి మళ్ళీ జాగ్రత్తగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.